గోరింటాక ఎక్కడుంది గోరింటాకు? ఎవరు పెట్టారు గోరింటాకు?
నేనే.
నువ్వు పెట్టావా? నువ్వెందుకు పెట్టావు?
నేనే పెట్టుకున్నా.
నేను గిఫ్ట్ తెచ్చా మీకు. గిఫ్ట్
ఏం గిఫ్ట్?
ఏదో చెప్పావు కదా, ఏం గిఫ్ట్ కావాలి నీకు?
పక్కన గిఫ్ట్.
ఆ?
పక్కన.
పక్కన.
మక్కన అని.
నేను ఏం ఏం గిఫ్ట్ తెచ్చా నేను?
అడగండి చూపించమని.
ట్రైన్.
ఆ?
ట్రైన్.
ట్రైన్ కాదు, అడుగు ఒకసారి ఏంటో. సర్ప్రైజ్ కదా, తెలీదు కదా, చెప్పు.
తెలీదు.
ఆ?
నాకు తెలీదు.
ఏం కావాలి నీకు ఐరా?
ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి.
ఆ?
French fries.
French ఫ్రైసా? గిఫ్ట్ రా తెచ్చింది, big gift, big.
Wow! Yeah! Come, let's go.
Arya. ఏంటి ఇట్రా, దా చూపిస్తా, గిఫ్ట్ చూపిస్తా, దా దా.
నేను లేస్తే వాళ్ళు వస్తారు.
Come, let's go.
ఆ?